హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to our channel Ismart all in one Telugu. ఈరోజు మనం ఒక మంచి స్వీట్ ఐటెం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది కార్న్ ఫ్లోర్తో అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఇప్పుడు దాని తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఒక కప్పు కార్న్ ఫ్లోర్ తీసుకుందామండి. సేమ్ కప్పుతో 2 కప్పుల వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, 2 కప్పుల వాటర్తో బాగా మిక్స్ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్ వేయించుకుందామండి. జీడిపప్పు వేగాక కిస్మిస్ వేసుకోండి, ముందే వేసేసుకోవద్దు. చూసారు కదా, వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో 2 కప్పుల పంచదార అండి. కప్పు కార్న్ఫ్లోర్కి 2 కప్పుల పంచదార, పంచదారలో కూడా 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. ఈ చక్కెరని పూర్తిగా కరగనివ్వాలండి. ఇది మినిమం ఒక 10 మినిట్స్ ఉడకాలి. చూసారు కదా, చక్కెర పాకం బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం ముందుగా కార్న్ఫ్లోర్ది కలిపి పెట్టుకున్నాం కదండి పిండి, ఆ వాటర్ని ఇందులో వేసేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి ఈ వాటర్ యాడ్ చేసుకోండి. ఈ మిశ్రమాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, మన బర్ఫీ రెడీ అయిపోతుందండి. దీన్ని కలబెడుతూనే ఉండాలి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టుకోవద్దు. మీడియం ఫ్లేమ్ లేదంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. చూసారు కదండి, కలర్ మొత్తం పూర్తిగా చేంజ్ అయిపోయింది. ఇది బాగా మిక్స్ అయ్యింది. ఇందులో మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకుందామండి. స్వీట్ ఐటెంలో కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది, మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుందాము.
ఈ నెయ్యి బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో ఫుడ్ కలర్ మీకు నచ్చిన కలర్ యాడ్ చేసుకోండి, కానీ ఆరెంజ్ అయితేనే కొంచెం బాగుంటుంది చూసేదానికి. దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదా, కలర్ మొత్తం బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఇంకొక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుందామండి. స్వీట్ ఐటెంలో నెయ్యి ఎక్కువ ఉంటేనే టేస్ట్గా ఉంటుందండి, అందుకోసం. ఇది మినిమం ఒక 15 మినిట్స్ అయినా ఉడకాలండి. చూసారు కదా, మేము ఇంకొంచెం నెయ్యి ఉంటే యాడ్ చేసుకుంటున్నాము. చూసారు కదండి, ఇది బాండీకి అసలు అతుక్కోకుండా వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుందాము. స్వీట్లలో ఇలాచీ పౌడరే మంచి స్మెల్ వస్తుందండి, ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది మనం ఏ షేప్లోకి కావాలనుకుంటున్నామో ఆ ట్రైకి కొంచెం నెయ్యి అప్లై చేసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న బర్ఫీ మిశ్రమాన్ని అందులో వేసేసుకోవాలి. చూసారు కదా, కొంచెం బాగా నెయ్యి అప్లై చేసేసుకోండి. ఇది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అందులో వేసేసుకుందామండి ఆ బౌల్లో. అంటే మేము కేక్ లాగా ఉండాలి అని చెప్పి ఇలా బౌల్లో వేసుకున్నాము. లేదు మీకు చిన్న చిన్న పీసెస్లా కావాలంటే ఒక ప్లేట్, ఒక ట్రై పళ్ళెం ఉంటుంది కదా, పళ్ళానికి నెయ్యి అప్లై చేసేసి అందులో వేసేసుకోండి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. దీన్ని మినిమం 1 అవర్ అన్న ఫ్రిడ్జ్లో పెట్టుకోండి.
చూసారు కదా, ఫ్రిడ్జ్లోంచి తీసాక దీన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకుంటున్నాము. చూసారు కదండి ఎంత బాగా పడిందో, ఎంత సాఫ్ట్గా ఎంత స్మూత్గా ఉందో, చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. మామూలుగా మనం బయటకు వెళ్ళే అవకాశం ఇప్పుడైతే లేదు కదండి. పిల్లలు బర్త్డేస్ ఏమన్నా వచ్చినా కూడా ఇలా చేసుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. కార్న్ఫ్లోరు పంచదార ఉంటే చాలండి, మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇవి ఎప్పుడు ఇంట్లోనే ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం. చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ప్రయత్నం చేసి మీకు ఎలా వచ్చిందో మా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you for watching అండి. Stay home, stay safe, take care. Bye అండి.